రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు అన్ని రంగాలలో ప్రాధాన్యతను కల్పిస్తున్నారని Telangana gazetted officer central association chairperson Deepa Reddy అన్నారు. తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను దోమల్గూడ ఫిజికల్ ఎడ్యుకేషనల్ కాలేజ్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అద్దంకి దయాకర్ రావు, టీజీఓ చైర్పర్సన్ దీపారెడ్డి, సామాజికవేత్త అద్దంకి నాగమణి హాజరయ్యారు. ఈ సందర్భంగా దీపారెడ్డి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలంటే పురుషులు కూడా సహకరించాలని తెలిపారు. ఎప్పుడైతే మహిళలు బాహ్య ప్రపంచంలో అడుగుపెట్టినప్పుడు ప్రతి ఒక్కరూ సహకరిస్తేనే అభివృద్ధి చెందగలుగుతారని స్పష్టం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లను కల్పిస్తామని చెప్పి ఇప్పటి వరకు ఊరడించడం సమంజసం కాదని ధ్వజమెత్తారు. మాకు మేమే మహిళలను ఒక్కటై మా రిజర్వేషన్లు మేము సాధించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
సాధికారత ఉంటేనే మానవాళి సాధికారత అవుతుందని మేడం చెప్పారు. అది మనం తప్పకుండా ముందుకు తీసుకెళ్ళాలి. మనల్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరినీ కోరుచున్నాను. మహిళా దినోత్సవాలు జరుపుకోవడం అసలు వద్దు అని అంటే అప్పుడే కదా మనం వృద్ధులకు పురుష దినోత్సవం జరుపుకునే రోజు తీసుకొద్దాం మనం ముందుకు. తమ అమూల్యమైన స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
జై మహిళ.
దినోత్సవం సందర్భంగా ముందుగా మహిళా మనులందరికీ కూడా అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అసలు మహిళ అంటేనే ఒక శక్తి అండి.
అంటే ఈ women's day రోజు మేము మేము సెలబ్రేషన్ చేసుకోవడం కాదు, యాక్చువల్గా జెంట్స్ చేయాలి, కానీ మాది మేమే చేసుకుంటున్నాము. ఇది కూడా ఒక అందుకు బాధాకరమే, కానీ మా రికగ్నేషన్ కోసం మేము కొట్లాడుకుంటున్నాం, మా రికగ్నేషన్ కోసం మేము కొట్లాడుకుంటున్నట్టుంది తప్ప యాక్చువల్గా మేము ఎక్కడైనా ముందే ఉంటాం, అన్ని రంగాలలో ముందే ఉన్నాము. ప్రతి రంగంలో ఉన్నామండి, ఎక్కడ లేరు, డాక్టర్లు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ అందరు కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, ఆల్ ఆల్ డిపార్ట్మెంట్స్లో కూడా గెస్టెడ్ ఆఫీసర్సే. అంటే మేము ఎన్ని అంటే మా చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో స్ట్రగుల్ చేసి మారుమూల గ్రామాల నుంచి కూడా ఎదిగి ఇంతవరకు వచ్చామంటే అసలు మాకు కన్న పేరెంట్స్కి కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఇంకొకటి, మనము ప్రతి దాంట్లో ముందుకు వెళ్తున్నాము. మాకు రిజర్వేషన్స్ కూడా కరెక్ట్ కాదనేమో నా అభిప్రాయము. మాకున్న శక్తులతోటి మేము ముందుకు వెళ్ళిపోయినప్పుడు ఎందుకండి thirty three percentage fifty percent కూడా మాకు అవసరం లేదని మే నేను అనుకుంటున్నాను. మేమే పేరెంట్స్ అంటే పిల్లలను పెంచేది మేమే కాబట్టి మేమే పిల్లల్ని తయారు చేస్తాం. అలా అబ్బాయి అయినా అమ్మాయి అయినా కూడా ప్రతి రంగంలో రాణించాలని, మన దేశానికి ఒక నేమ్ తేవాలని అనుకుంటున్నానండి. ఇంకొకటి, ఇక్కడ ఉన్న సీఎం గారు కూడా ఉమెన్ ఉమెన్కి వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ప్రతి స్కీమ్స్ కూడా ఉమెన్స్ తోటే తయారు చేస్తున్నారు. కాబట్టి ఇంకొకటి, నేను కవితలు కూడా రాస్తానండి, మాకు మేము కూడా రాసుకుంటున్నాం. కానీ కాకుంటే ఏంటంటే కొన్ని ప్రచురితం కావట్లేదు. ఆ విధంగా మాకు మీరు కూడా హెల్ప్ చేసి ముందుకు తీసుకువెళ్ళాలనేసి మీడియా తరఫున కూడా నేను తెలుపుకుంటాను. Thank you అండి.
తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మూడు రోజులు ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో మహిళా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇది గత పది సంవత్సరాల క్రితం ఈ ఈ కల్చర్ని మళ్ళీ రినోవేట్ చేయడమే కాకుండా అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క స్ఫూర్తిని అందరికీ తెలియజేస్తూ మహిళల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ చైతన్యాన్ని పెంచడంతో పాటు సాధికారిత విషయంలో ఉద్యోగులుగా వాళ్ళు ఏం చేయాలి, సమాజం పట్ల వాళ్ళ బాధ్యత ఏంది, వాళ్ళ హక్కులు ఏందని ఈ మూడు రోజులు వాళ్ళు పునరుచ్చరణ చేసుకున్నట్టుగా ఈ సమావేశాలు జరుగుతాయి. దానికి శ్రీనివాస్ గారు శ్రీనివాసరావు గారి నేతృత్వంలో జరుగుతున్న ఈ మూడు రోజుల కార్యక్రమానికి ప్రభుత్వం కూడా సంపూర్ణ మద్దతునివ్వడమే కాకుండా మహిళా ఉద్యోగులకు ఉన్న సమస్యలే కాదు, మహిళల యొక్క సామాజిక బాధ్యతను కూడా ఏ విధంగా భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడే విధంగా చేయాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. డెఫినెట్గా ప్రభుత్వం పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడంతో పాటు మహిళా చైతన్యాన్ని మరింత పెంచే దిశగా కార్యాచరణ ఉండేందుకు వాళ్ళందరూ కూడా రేపు ఆలోచిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా వాళ్ళకి సంపూర్ణ మద్దతును తెలియజేస్తుంది. వాళ్ళ బాధ్యతను కూడా ప్రభుత్వం పట్ల, సమాజం పట్ల అదే రీతిన వాళ్ళు కొనసాగించాలని కోరుకున్నందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు.